నెల్లూరులో హిందూ చైతన్య వేదిక ఆధీనంలో అంగరంగ వైభవంగా శ్రీ హనుమాన్ భక్త శోభయాత్ర కన్నుల పండుగ వైభవంగా జరుగుతూ ఉంది. హిందూ చైతన్య వేదిక అయినటువంటి సభ్యులతో మనం ఇప్పుడు మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, హిందూ చైతన్య వేదిక ప్రచార విభాగం రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు నెల్లూరు నగరంలో కాషాయ శోభ వెల్లి విరుస్తోంది. ఈరోజు నగరంలో ఏ వీధులు చూసినా జై శ్రీరామ్, జై హనుమాన్ నినాదాలతో హోరెత్తుతూ ఉన్నాయి. హిందూ చైతన్య వేదిక గత 4 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి హనుమ భక్త శోభాయాత్ర ప్రతి ఏడాదికి కూడా ప్రవర్ధమానంగా ఈరోజు హిందూ సమాజ సంఘటన లక్ష్యంగా ముందుకు పోతూ ఉంది. ఈరోజు హనుమంతుడి యొక్క <clears throat> గుణగణాలు ఏవైతే ఉన్నాయో, వారి యొక్క స్వామి భక్తి, వారి యొక్క సమయస్ఫూర్తి, వారి యొక్క బుద్ధి కుశలత, వారి యొక్క వీరత్వం, వారి యొక్క పరాక్రమం, ఇవన్నీ కూడా నేటి తరానికి, యువతకి ఆదర్శనీయంగా ఉండాలన్నటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ రామ భక్తుడైనటువంటి హనుమ భక్త శోభాయాత్రని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు బైక్ ర్యాలీ రూపంలో జరిగేటువంటి ఈ హనుమ భక్త శోభాయాత్రలో పిల్లలు, పెద్దలు, మహిళలు, యువకులు, వయో తారతమ్యాలు లేవు, కుల మత తారతమ్యాలు లేవు, రాజకీయ భేదాలు లేవు. హిందూ సమాజం అంతా ఒక్కటే అన్నటువంటి ఒకే ఒక సౌహృద్భావ వాతావరణంలో ఈరోజు నెల్లూరు నగరంలో ఈ హనుమ భక్త శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఇది సుబ్బారెడ్డి స్టేడియం నుంచి ప్రారంభమై ట్రంక్ రోడ్డు మీదుగా సాగి ఆర్ఎస్ఆర్ స్కూల్తో ముగుస్తుంది. ఈ యొక్క హిందూ సమాజ సంఘటనే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అని చెప్పి హిందూ చైతన్య వేదిక విశ్వసిస్తూ ఉంది. ఆ వైపుగానే ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అన్ని హిందూ సంఘాలకి, హిందూ సమాజానికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా వారికి, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారికి, ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి కూడా సహకరించినటువంటి దాతలకి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరికి కూడా హిందూ చైతన్య వేదిక తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.